నమస్తే అన్న.
నమస్తే అండి.
ఏం రకం అన్న ఇది?
నాంగవారి ప్రణీత్.
ప్రణీత్, నాంగోవారి ప్రణీత్ వేశారు.
ప్రణీత్.
పంట ఎలా ఉందన్న?
పంట సూపర్గా ఉందండి.
సూపర్ ఉంది. అంటే నీకు ఎలా ఉంది పంట, ఎలా అనిపిస్తుంది నీకు? కలర్ కాయ కానీ కలర్ కానీ ఎలా ఉంది?
కాయి లెంత్గా ఉంది, ప్లస్ ముళ్ళు బాగా వచ్చింది.
ముళ్ళు బాగా వచ్చింది. ముళ్ళు దేనికన్నా మనకి ముళ్ళుతో పని ఏంటి?
ఇది మన లోకల్ మార్కెట్లో వేసుకోవాలంటే ఏ కాయైనా సరిపోతుంది.
ఓకే.
బయట ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఇప్పుడు చెన్నై కానీ తమిళనాడు కానీ ఇటు కర్ణాటక కానీ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే కంపల్సరీగా ముళ్ళు ఎక్కువ ఉండాలి.
ముళ్ళు ఉండాలా?
ముళ్ళున్న కాయకైతే కొంచెం డిమాండ్ ఎక్కువ
డిమాండ్ ఎక్కువ మన మీ ఏరియాలో.
మా ఏరియాలో.
ఈ ఊరన్నా?
మాది ఇక్కడ కుప్పం తాలూకా వస్తుంది, శాంతిపురం మండలం వస్తుంది, ప్రీతి చామనూరు.
కుప్పం, కుప్పం కాడ ఉంది. ప్రీతి చామనూరు. ఓకే. నెక్స్ట్ మార్కెట్లో రేట్ ఎలా ఉందన్న మన ప్రణీత్ కాయ?
ఇది సమ్మర్లో మంచి రేట్లు పోయినాయి.
సమ్మర్లో బాగా పోయినాయి.
సమ్మర్లో 50 నుంచి 60, 65, 70 దాకా అమ్మింది కిలో.
70 దాకా వెళ్ళింది.
ఎప్పుడంటే April, May, మార్చిలో స్టార్ట్ అయిపోయింది రేట్లు.
April May.
జూలై దాకా అమ్మినాయి ఆ రేట్లు. నాది స్టార్టింగ్ 45 రూపాయలు, 50 రూపాయలు అమ్మినాయి స్టార్టింగ్.
స్టార్టింగ్.
ఇప్పుడు చాలా తక్కువ పోతుంది, 15 రూపాయలు, 20 రూపాయలు అమ్ముతుంది.
పర్లా ఉన్నట్లో అన్నా మన రేటు పర్లా కాయ మీద
ప్రస్తుతానికి పర్లేదు. అంటే వేరే వెరైటీలతో పోల్చుకుంటే ఇది 20 రూపాయలు అమ్ముతుంది. వేరే వేరే రకాలు అయితే 10, 15 అట్లా పోతున్నాయి.
పోతుంది. మనది బాగుంది మన వెరైటీ.
బాగుంది, బాగుంది.
ఓకే. రైతులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారన్నా?
రైతులకి ముళ్ళు కాకర అనేది చాలా బాగుంటుంది కాబట్టి దీన్నే సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నాను.
బాగుంటుంది. మన వెరైటీకి ఒకసారి మళ్ళీ చెప్పండి వాళ్ళకి. మన రైతు
నాన్గో వారి ప్రణీత్,
ప్రణీత్. సరే అండి. నమస్తే అన్న. నాంగోవారి ప్రణీత్ వెరైటీ తమిళనాడు మార్కెట్కి బాగా పోతుంది. అన్న పేరు Srinivasulu. ఆ ఊరు వచ్చేసి మనకి కుప్పం దగ్గర ప్రీతి చామనూరు.
ప్రీతి చామనూరు.
ఆఫ్ చేసాను.